ఆరోగ్యానికి వచ్చేటప్పటికి కాస్త రక్తపోటు, బీపీ వంటివి, కంటి సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నాయి అవకాశాలు, జాగ్రత్త పడండి. మరి ఈ నెల తీసుకోవాల్సినటువంటి కొన్ని సూచనలు ఉన్నాయి. రంగు ఎరుపు, పసుపు, కలిసి వచ్చే దిశ తూర్పు దిశ. ఈ నెలలో మీకు శుభదినాలంటే రెండు, ఐదు, తొమ్మిది, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది. ఈ నెల మీకు చంద్రాష్టమం అంటే పన్నెండు మరియు పదమూడవ తారీఖున జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు రోజులు ఎవరి దగ్గర కూడాను మాట్లాడేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లక్కీ నెంబర్ ఐదు అని కూడా చెప్పచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి చక్కగా. హనుమంతుడికి ప్రదక్షిణం చేయండి, ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు. ఆదివారం ఆదిత్య హృదయం సూర్యారాధన చేయండి. అందులోనూ ఇంకనూ మీ యొక్క వ్యక్తిగతంగా మీరు ఏం చేయాలంటే మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాన్ని, నువ్వుల నూనె దీపాన్ని మీ యొక్క ఇష్టదైవంలో, కులదైవం దేవాలయంలో వెలిగించండి.